నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మనం సాయిల్ మిక్స్ అనేది రెడీ చేసుకుందామండి. సో దానికోసం నేను సాయిల్ ఇదిగోండి, ఈ బ్యాగ్లోది సాయిల్, ఇది నేను నర్సరీ నుంచి తీసుకొచ్చాను. సో నల్లమట్టి అనమాట. అండ్ అలాగే చూసారా పశువుల ఎరువు, ఇది కూడా నర్సరీలోనే అమ్ముతున్నారనమాట. సో ఈ బ్యాగ్ సైజ్ చూడండి ఒకసారి, ఇంత మట్టి 40 రూపీస్ తీసుకున్నారు నాకు నర్సరీలో. ఓకే, పర్లేదు అనిపించింది. అండ్ మనం ఎక్కడికి వెళ్ళి తెచ్చుకోలేం కాబట్టి నర్సరీ నుంచే తెచ్చాను. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే పశువుల ఎరువు, ఇది కూడా అమ్ముతున్నారండి. సో ఈ బ్యాగ్ వచ్చేసి 60 రూపీస్ అట్లా తీసుకున్నాడనమాట. సో చూడండి ఇలా ఉంది, వాళ్ళే రెడీ చేసి అక్కడ ఇస్తున్నారనమాట. సో అయితే ఇందులో నాకు కొంచెం గాజు పురుగులు అవి కనిపిస్తూ ఉన్నాయి, చూద్దాము. అది మనం వేపపిండి కలుపుతాం కదా. సో ఈరోజు అయితే మనం సాయిల్ మిక్స్ అనేది రెడీ చేసుకుందామండి. సో ఇంకా నేను అంతకుముందు తెచ్చినవి మెగ్నీషియము, ఇది నీమ్ కేక్, ఇది వచ్చేసి బోన్ మీల్ అనమాట. సో ఇవన్నీ కలుపుకొని కొంచెం మనం ఇప్పుడు సాయిల్ మిక్స్ ఎలా రెడీ చేస్తాను అన్నది చూపిస్తాను నేను. Shweta, welcome to Ranya Telugu channel. ఎవరన్నా మన వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఓకే, మొత్తం ఒకసారి కలపట్లేదండి, ఎందుకంటే కంటైనర్స్ రెడీగా లేవు, అందు గురించి. సో మనకి ఎంతవరకు అవసరమో అంతవరకే మిక్స్ చేసుకున్నాము. సో నేను ఇది ఒక మెజర్మెంట్ లాగా తీసుకుంటున్నాను అనమాట. దీంతో నేను ఇది ఒక 2-3 కంటైనర్స్కి ప్రిపేర్ చేసుకోవచ్చు. అయితే నేను మీకు క్వాంటిటీస్ చూపించడానికి మాత్రమే ఈ కంటైనర్ అనేది యూస్ చేస్తున్నాను, నేను ఎలా సాయిల్ మిక్స్ అనేది చేస్తున్నాను అన్న దానికోసం. సో దీంతో ఇప్పుడు మూడింతల సాయిల్ నేను ఇక్కడ చూడండి ఇట్లా మూడింతలు తీసుకున్నా. ఇది రెండోది చూడండి. సో 3 అంటే నేను ఇక్కడ తక్కువ కొంచెం కొంచెం క్వాంటిటీస్లో చేసుకుంటున్నాను అనమాట. అంటే నాకు కూడా అట్లయితే యూజ్ అవుతుంది కదా. అలానే ఇదిగోండి పశువుల ఎరువు,
పురుగులు కూడా తినగలుగుతాయి. ఈ పురుగు చూడు బాగా కుట్టిద్ది.
ఇది నెంబర్ 2 అనమాట.
చూసారు కదా, ఈ మూడు. అండ్ అన్నీ వేసుకున్నాక కలుపుకుందాం మనం. సో అడుగును మట్టేసాను, దానిపైన ఇవి వేసాను. ఇప్పుడు నేను neem cake
ఇసుక దొరకదు, ఇసుక దొరకదు, ఇసుక దొరకదు. అట్లాగే ఇది కూడా ఇసుక నేను బాగా కలిపేస్తారు అందుకే అట్లా కనిపిస్తుంది.
ఇది ఒక గుప్పెడు వేస్తున్నాను. ఏంటంటే ఇదండి, ఒక గుప్పెడు వేసుకున్నాము. అలాగే బోన్ మీల్,
కూడా పడింది.
ఇది వచ్చేసి బోన్ మీల్ అండి. సో బోన్ మీల్ కూడా ఒక గుప్పెడు. ఫైనల్గా ఎప్సమ్ సాల్ట్, మెగ్నీషియం సల్ఫేట్, ఇది కూడా ఒక 2-3 స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. సో ఇది బాగా గట్టిగా ఉంది,
ఏమి బాగుంది పంట.
చూస్తున్నారు కదా, అది వైట్గా పడుతుంది ఇదంతా. సో కొంచెమే వేసాను అనమాట, ఒక 2-3 స్పూన్స్ సుమారు వేసాను. సో ఇప్పుడు మనం ఇందులో ఈక్వల్ క్వాంటిటీస్లో మెన్యూర్ తీసుకున్నాను. అంటే 3 కప్పులు, అదే 3 డబ్బాలతో సాయిల్ తీసుకున్నాను, 3 డబ్బాలతో మెన్యూర్ తీసుకున్నాను. సో నేను కోకోపీట్ అయితే వాడట్లేదండి, ఎందుకంటే నేను ఇక్కడ పశువులు ఎరువే వాడాను కాబట్టి. సో నేను ఏమీ వాడట్లేదు. అండ్ బోన్ మీల్ ఇవన్నీ వేసాను. సో దీన్ని ఇప్పుడు చక్కగా మిక్స్ చేసుకుందాం మనం. మీరు కావాలి అనుకుంటే ఇసుక యాడ్ చేసుకోవచ్చు, లేదా కోకోపీట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో నాకు కోకోపీట్తో అంత మంచి ఎక్స్పీరియన్సెస్ అయితే లేవండి, వేసుకోవచ్చు అది కూడా కావాలి అనుకుంటే. అండ్ శాండ్ వేసుకుంటే ఏంటంటే ఆకుకూరలు వేసుకునేటప్పుడు మాత్రం శాండ్ వేసుకోండి, బాగా వస్తాయి. సో ఈ విధంగా మొత్తం కలుపుకోవచ్చు మనం. నా దగ్గర కంటైనర్స్ లేవు, అందు గురించి నేను ఈ మట్టి అంతా అయితే యూస్ చేయట్లేదు ప్రస్తుతానికి. ఈ విధంగా మొత్తం కలిసేలాగా అంతా కలిపిపోవాలి. సో ఇదంతా కలిసిపోయింది కదా.
దీన్ని మనం ఇప్పుడు కంటైనర్లోకి మార్చుకుందాం. సో ఇది పాత కంటైనర్ చూడండి. సో ఇందులోనే పెట్టేస్తాను నేను. డ్రైన్ హోల్ ఇక్కడ ఉంది, దానికి పెంకు పెట్టేశాను. దీంట్లోకి ఇప్పుడు ఇది ఫిల్ చేసేసుకుందాం. సో ఇది చాలా గుల్లగా ఉందండి, ఎందుకంటే మనం పశువుల ఎరువు అన్నీ యాడ్ చేసాం కదా, అందు గురించి మంచిగా గుల్లగా ఉంది. ఇందులో మనం ఇప్పుడు చామంతి మొక్క పెడదాం. మనం నర్సరీ నుంచి తీసుకొచ్చాం కదా, సో అదండి అప్పుడే విచ్చుకుంటున్నాయి పూలు, అది పెడదాం ఇందులో మనం. సో ఇది మళ్ళీ మొక్క పెట్టిన తర్వాత వేస్తాను. ప్రస్తుతానికి మొక్కని మనం ట్రాన్స్ప్లాంట్ చేద్దాం. ఎప్పుడైనా నర్సరీ నుంచి తెచ్చిన మొక్కలు, ఆల్రెడీ ఈ మొక్క తెచ్చి ఫోర్ డేస్ అవుతుంది, ఇంకా అందుకని చెప్పేసి ఈరోజు ట్రాన్స్ప్లాంట్ చేద్దామని చేస్తున్నాను అనమాట. సో that nursery నుంచి తెచ్చాక ఎప్పుడైనా ఈ అడుగుది ఉంటుంది కదా సాయిల్, అది తీసేసుకోవాలి. కొంచెం ఈ రూట్ బౌండ్ అయ్యి ఉంటాయి కదా, అందు గురించి ఈ మట్టి తీసేస్తున్నాను నేను అడుగున.
ఇది కూడా పశువుల ఎరువేరా, పశువుల ఎరువు, పశువుల.
ఇది ఈ వంతున ఇట్లా మిడిల్లో పెట్టేస్తాను. ఇలా ఫిక్స్ చేసేసుకొని తర్వాత చుట్టూ మట్టి పోసేసుకోవాలి. సో నేను పై వైపున సాయిల్ కూడా కొంచెం లూజ్ చేద్దాం. ఓకే చూడండి, మొత్తం ఫిల్ చేసేసాను నేను గ్యాప్ లేకుండా. సో మనం కొంచెం వాటరింగ్ చేశాక కొంచెం కిందకి వెళ్తుంది కదా. సో ఇందులో మనం మెగ్నీషియం కూడా యాడ్ చేసాం కాబట్టి మొక్కకి ఏ ఇబ్బంది లేకుండా, ట్రాన్స్ప్లాంట్ షాక్ కూడా లేకుండా ఉంటుంది. సో ఇందులో ఇప్పుడు మనం వాటరింగ్ చేసుకుందాం. సో ఈ విధంగా వాటర్ చేసుకుంటే చక్కగా ఇవి సస్టైన్ అవుతాయి అన్నమాట. అండ్ ఇప్పుడు మనం ఇందులో అన్ని మాన్యూర్ అన్నీ కలిపాం కాబట్టి ఈ మొక్క చాలా హెల్దీగా గ్రో అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.